అట్టా తెలియదు మేడం ఎంతో.
ఎకరం ఎంతుంది మీ ఏరియాలో? ఎకరం ఇస్తే చాలా మరి. అది 5 లక్షలే ఉందో, 2 లక్షలే ఉందో నీకు తెలీదు కదా!
నేను అంటే నేను చెప్పా మేడం, నా పిల్లకి న్యాయం చేస్తున్నారు కానీ నాకు చెయ్యట్లేదు అంటే, అమ్మ నీ పిల్ల ఆయన గాలి తిరుగుతుండు కానీ యాడికి పోడు, ఇప్పుడు మీ ఇద్దరికి ఎడాకులు ఇవ్వట్లేదు, ఆ అబ్బాయి వస్తారు, ఇప్పుడు నీ పిల్లకి ప్రస్తుతానికి ఇది రాసివ్వని అని అన్నారు మేడం.
హ్మ్.
సర్లేని పెద్ద మనుషులలో నేను ఒప్పుకున్నా మేడం.
ఏదో అట్లా రాసుకున్న లెటర్ ఏమన్నా ఉందా?
ఆహా లేదు మేడం, వాళ్ళు రాలేదు మేడం, అసలు రిజిస్ట్రేషన్ చేపిస్తున్నా అన్నారు.
ఆ! ఆ! రాయటానికే రాలా. ఆ!
అయితే మేము మా ఊరు పెద్ద మనుషులు తీసుకొని చింతలపూడి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వెళ్ళాం మేడం.
హ్మ్.
వెళ్ళి ఆడికి వెళ్ళి ఫోన్ చేస్తే వస్తున్నాం ఇదిగో వస్తున్నాం అని సాయంత్రం దాకా మమ్మల్ని 4 దాకా ఆడ కూర్చోబెట్టారు మేడం.
హ్మ్. ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
ఇదే ఏప్రిల్ 2వ తారీఖు జరిగింది మేడం, ఈ మొన్న.
లాస్ట్ ఇయరా?
ఈ ఈ
అయితే మేడం పెద్ద మనుషుల ద్వారా ఫోన్ చేపిస్తే చంచయ్యను చంచయ్య వాళ్ళ ఆవిడ అంటే మా ఆయన చంచయ్యను చంచయ్య వాళ్ళ ఆవిడ సంపాదించిన భూములు ఏమైనా ఉంటే రాపించుకొని పోండి, మీ చేతనైంది మీరు చేసుకోండి, మేము రాసివ్వనని మా అత్తయ్య వాళ్ళు మాట్లాడారు మేడం.
హ్మ్. అత్తయ్య, మామయ్య వాళ్ళ స్వార్జితం కాబట్టి మేమెందుకు రాయాలి వీడు చేసిన పనికి అని.
వాళ్ళే దగ్గరుండి పెళ్లి చేశారు మేడం. ప్రూఫ్స్ ఉన్నాయి మేడం మా దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి పెళ్లి వీడియోలు.
ఓకే నాన్న. హ్మ్.
ఆ పిల్లకి ఎదివరకు పెళ్ళయింది మేడం, మళ్ళీ ఆ 15 సంవత్సరాల అమ్మాయికి.
అది మనకనవసరం. ఈడితో పెళ్ళయిందా లేదా అనేది ఇంపార్టెంటు. అయినట్లు మీ దగ్గర ఎవిడెన్స్‌లు ప్రాపర్‌గా ఉన్నాయి. ఇవి పోలీస్ స్టేషన్‌లో ఇచ్చి మరి రిజిస్ట్రేషన్ ఫెయిల్ అయింది కదా! రిజిస్ట్రేషన్ అవ్వలేదు ప్రాపర్టీ.
అయితే వాళ్ళు తప్పించుకుంటున్నారు మేడం.
ఆ!
మేము రమ్మన్నా
మరి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చేయాలి కదా! ఎఫ్ఐఆర్ చేయించాలిగా.
నేను ఎఫ్ఐఆర్ చేయించుకోవడానికి మేడం ఇక్కడ వాళ్ళు పట్టించుకోవట్లేదని ఖమ్మం వెళ్ళాం మేడం.
ఎందుకు ఖమ్మం? ఖమ్మంతో మీకేం పని?
ఖమ్మం కొద్దిగా పెద్ద మనుషుల ద్వారాగైనా మళ్ళీ న్యాయం జరిగిద్దని.
వాళ్ళు ఈ కేస్ పెట్టిన
ఖమ్మంతో నీకేం పని? ఖమ్మంలో నువ్వెవరు? నీ పెళ్ళయింది ఎక్కడ? వెస్ట్ గోదావరిలో.
వెస్ట్ గోదావరి మేడం.
మీ
మా అమ్మదే ఇక్కడ వియ్యం సత్తుపల్లి దగ్గర వియ్యం బంజరు మేడం, తెలంగాణ.
మీ పేరెంట్స్ ఊరు ఖమ్మం దగ్గర. ఓకే.
ఖమ్మం దగ్గర మేడం.
ఓకే అమ్మ. ఆ!
కానీ వేరే స్టేట్ అవుతుంది కదా ఇది.
అయినా పర్వాలేదు సార్.
అయితే ఈ స్టేషన్‌లో పెడితే మేడం ఇక రెస్పాన్స్ ఏం లేదు.
ఎక్కడైనా మహిళ తన ఇష్టం.
రిప్లై ఇవ్వట్లేదు.
ఎక్కడ వాళ్ళ ఊర్లో.
మా వియ్యం బంజరు
హ్మ్.
విఎం బంజర్ దగ్గర.
మేడం.
ఆ!
అయితే కులం ద్వారానైనా కాస్త ఏమన్నా సెట్ చేయొచ్చేమో అని చెప్పేసి మొన్నొచ్చి చెప్పింది.
మీకెట్లా పరిచయం అమ్మా ఈవిడ?
మా పెద్దమ్మ కూతురు.
అమ్మ మా పెద్దమ్మ పిన్ని కూతురు.
ఆ! మీ పిన్ని కూతురు.
మా అమ్మ
వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయారట నిజమేనా?
అంటే చనిపోయింది. మా చిన్నమ్మ దగ్గర, బాబాయ్ దగ్గర ఉంటుంది. మా చిన్నమ్మ ఆడపడుచు కూతురు.
ఆ! ఆహా! ఓకే.
ఆడపడుచు కూతురైతే వాళ్ళ హస్బెండ్ కొట్టి చంపేసిండనమాట.
ఆ!
కడుపుతో ఉండంగానే ప్రెగ్నెన్సీతో ఉండగా కొట్టి చంపేసిండు.
ఒక్కతే కూతురా?
నేను ఒక్కదాన్నే మేడం.
ఇగ ఈమె పుట్టిన తర్వాత ప్రెగ్నెన్సీతో ఉంది.
మా అమ్మ అసలు ఎట్టుంటుందో కూడా తెలియదు మేడం.
ప్రెగ్నెన్సీ బ్రతికే ఉన్నారు.
వాళ్ళ నాన్న బతికే ఉన్నాడా? ఏం పట్టించుకోడు. అసలు
పట్టించుకో, వేరే పెళ్లి చేసుకోండి మేడం.
ఇంకా లేదిగ. ఎలాంటి రిలేషన్ లేదు.
రిలేషనే లేదు.
ఇప్పుడు అందుకే మేడం అసలు చాలా అంటే చాలా అసలు.
ఎవరు పెంచారమ్మా ఈ అమ్మాయిని?
మా మేనత్త మేనమామ.
చిన్నమ్మ, బాబాయ్ పెంచారు. వాళ్ళే పెళ్లి చేశారు. పెళ్లి చేశారు. ఇప్పుడు ఎట్లా అయిందంటే మా బాబాయ్ అసలు ఇక డ్రింక్ బాగా బానిస అయిపోయిండు.
అసలు ఆయన ఇర్రెస్పాన్సిబుల్. ఏదో తిండి అయితే పెట్టి ఏదో పెంచి ఓ పెళ్లి అయితే చేశారు.
ఇక అంతా అయిపోయింది. బాధ్యత తీరిపోయింది.
కర్మ కొద్దీ భర్త అట్లాంటోడే దొరికాడు.
ఇక అంతే. అట్లానే వదిలేసింది. ఇప్పుడు ఇక్కడికొచ్చినా గానీ, ఇక ఇక్కడ న్యాయం జరిగిద్దని గ్యారంటీ ఏముంది అని చెప్పేసి వాళ్ళందరూ వాదిస్తున్నారు. కానీ నమ్మకంతో వచ్చింది. ఆదాయం లేదు. ఎలా బ్రతకాలో తెలియట్లేదు.
నేను ఒకటే అన్నా మేడం, నాకు ఆస్తి వద్దు ఏమి వద్దు, నా భర్త నా కాడికి వస్తే చాలు అని అంటున్నా మేడం.
అమ్మ ఇక్కడికొస్తే ఏ న్యాయం జరిగిద్దని కాదు. పెద్ద మనుషుల దగ్గర ఏం జరిగింది, పోలీస్ స్టేషన్‌లో ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగిద్ది. ఒకటి ధైర్యం.
నమ్మకం, ధైర్యం మేడం. అయి రెండుతో వచ్చింది.
రెండు ఏం చేస్తే బెటరు, లీగల్‌గా ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది మీకెవరు బయట చెప్పరు.
చెప్పలేదు.
మేము చెప్తాం ఇక్కడ. బయట ఎట్లా పోరాటం చేసుకోవాలని ఆయుధాలు క్రియేట్ చేసి ఇవ్వగలం గానీ, ఇక్కడే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని చెప్పలేం కదా!
కనీసం ఒక సొల్యూషన్ ఇచ్చేవాళ్ళన్నా ధైర్యం చెప్పేవాళ్ళు ఉండాలి కదా మేడం.
ఆహ్, సొల్యూషన్ ఉండాలి కదా! ఇది ఇప్పుడు నీకు అర్థమైందా?
హ్మ్.
ఈ స్టేజ్ అది. కుదిరితే మేము మాట్లాడడం, సెటిల్ చేయడం ఏదైనా జరిగిద్ది. తను మమ్మల్ని నమ్ముకొని ఎందుకొచ్చింది? ఇక్కడి దాకా మీరు ఎందుకొచ్చారు? అట్‌లీస్ట్ ఒక దారి చూపిస్తాము అనే దాని మీద.
ధైర్యం, నమ్మకం 2 మీరిస్తారన్న నమ్మకంతో వచ్చా.
సో, ఇప్పుడు ఆ అమ్మాయికి ఏప్రిల్‌లో తెలిసింది. పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చింది. అక్కడ పెద్ద మనుషులంతా ఒక సెటిల్మెంట్ చేశారు. ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అనో ఏదో. వాడు ఆల్రెడీ మీకు బ్యాక్‌గ్రౌండ్ ఏమీ లేదు కాబట్టి మీకు ఇంత వీక్‌గా ఉంది పాయింట్.
అవును మేడం.
ఈ మాత్రం ఎవిడెన్స్‌లు దొరకడం చాలా అవసరం తల్లి. అసలు అట్లాంటి ఎవిడెన్స్‌లు ఎవరికీ దొరకవు. ఒక మ్యారేజ్ అయిపోయి వాళ్ళే సోషల్ మీడియాలో పెట్టుకునే అంత తెగిచ్చేశారు అంటే, ఒకటి నీ ఎనకాల ఎవరు లేరు. ఈ అమ్మాయి ఎక్కువ కాలం ఫైట్ చేయదు. ఏదో ఒకటి ఇచ్చి వదిలించుకోవచ్చు.
అట్టే అనుకుంటాను మేడం.
హ్మ్.
ఈ 3 విషయాల వల్ల వాళ్ళు తెగించి లా అండ్ ఆర్డర్ అంటే భయం లేకుండా తిరుగుతున్న బ్యాచ్ కింద లెక్క. యాక్చువల్‌గా నువ్వు ఇప్పుడు వేసే కేసు చాలా స్ట్రాంగ్ కేసు. అదేంటనేది మాట్లాడదాం తర్వాత. సో, ఇప్పుడు ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్‌లో అలా అయ్యిందన్నావు. నెక్స్ట్ ఏంటి? వాళ్ళు రాలేదు. మళ్ళీ పోలీస్ స్టేషన్‌కి ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
వెళ్ళా మేడం,
ఆ!
1 వీక్ వరకు ఎళ్లారు మేడం.
ఆ!
రెస్పాండ్ అస్సలు లేదు. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. చేసినా మేము రామంటున్నారు.
ఆ!
అస్సలు మీరు వీళ్ళు ఫోన్ చేస్తే మీరొచ్చి ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. అసలు.
సరే ఇంకా వాళ్ళు రారు. పోలీస్ స్టేషన్‌కి ఎందుకు వెళ్ళలేదు అంటున్నా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళా మేడం.
ఎళ్ళింది మేడం. వెళ్తనే ఉంది.
హ్మ్.
వెళ్తే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు,
ఆ!
మీరు మీరు సెటిల్ చేసుకోండి అని చెప్తున్నారు.
మీరు రండి పెద్ద మనుషులలో
సరే వాళ్ళు రావట్లేదు. నాకు కేసు పెట్టేయండి అని అనాలి కదా నువ్వు.
కేసు కట్టేయటానికి మేడం డబ్బులు లేక కోర్టుకి వేయాలంటే కొంచెం డబ్బులు లేక నేను ఆగా మేడం.
ఎవరు చెప్పారు? పోలీస్ స్టేషన్ కేసుకి డబ్బులు ఎందుకమ్మా? ఆ! ఓకే. తెలీదు నీకైతే. ఓకే. ఆ! తర్వాత డబ్బులు ఖర్చు అవుతాయని నేను మళ్ళీ వస్తానండి అని వచ్చేసావా?
అయితే అవును మేడం, ఖమ్మం అంటే కొద్దిగా పెద్ద మనుషుల ద్వారా పిలిపించైనా సరే న్యాయం జరిగిద్దామని ఖమ్మం వచ్చా మేడం.
ఆ! మరి ఖమ్మం వెళ్ళానన్నావు? ఆ! ఓకే.
వాళ్ళు అన్నారు, ఏమోనమ్మా ఆ అబ్బాయి వచ్చేది రాంది తక్కువ కానీ నీకు నీ పిల్లకి ఏదన్నా ఆధారు చూపించమంటే చూపిస్తా అన్నారు మేడం.
అవును. అవును. హ్మ్.
నేనన్నా నాకైతే వాళ్ళు ఆస్తులు అంతస్తులు ఏమొద్దు, నాకు మా భర్తే కావాలని నేను వచ్చేసాను మేడం.
ఏది ఆ పనికి మాలినోడా? అక్కడ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని విచ్చలవిడిగా తిరుగుతూ,
మరి బిడ్డకి తండ్రిగా మేడం.
ఈ అబ్బాయి
నీ శాలరీ తీసుకుంటూ, నీ డబ్బు తీసుకుంటూ, నీ కష్టార్జితం తీసుకుంటూ, నువ్వు చచ్చిపోయినా పర్వాలేదనే వ్యక్తి నీకు కావాలి. ఓకే. కావాలి.
నాకు ఒక ఆడపిల్ల ఉంది మేడం, అందుకనే మేడం ఇప్పటి నుంచే మగతోడు లేకుండా ఉండాలంటే నా పిల్లకి తండ్రి కావాలి మేడం.
దాంతో పాటు
ఆ అబ్బాయి చేసుకున్నంత సులువుగా నేను చేసుకోలేను కదా మేడం. ఇప్పటి నుంచే కష్టపడి బతకాలంటే నేను ఎట్ట బతికాను మేడం పిల్లలు వేసుకొని.
కష్టం చేయాలి కదమ్మా, కష్టపడి బతకాలి మరి. లేకుండా వాడు ఇప్పుడు వస్తే రోజు వాడు నిన్ను ఆ పిల్లని కొడితే ఏం చేస్తావు?
ఇదివరకు కొంచెం తాగుతుడు కోడి పందాలు ఆడి మ్యాచ్లు కడతారని ఉంది కానీ మేడం, ఈ సంవత్సరంలోనే అమ్మాయిల ఎఫ్ఆర్ ఉంది మేడం. ఇదివరకు అయితే లేదు మేడం. ఈ సంవత్సరంలోనే పిల్లలు పుట్టట్లేదని మా అత్త బాగా టార్చర్, బాగా మైండ్ సెట్ మార్చేసింది మేడం.
సరే అమ్మా, నీకు ఆల్రెడీ ఫస్ట్‌లో వెంటనే పాప పుట్టింది. తర్వాత ఎందుకు పిల్లలు పుట్టలా?
ఇక మళ్ళీ 3 నెలలు ప్రెగ్నెన్సీ పోయింది మేడం. ఇక మళ్ళీ అందలేదు మేడం.
హ్మ్.
హాస్పిటల్లో చూపించుకుంటే ఏ ప్రాబ్లం లేదన్నారు మేడం. ఇంకోండి మేడం రిపోర్ట్లు కూడా తీసుకొచ్చాను మేడం.
హ్మ్.
సత్తుపల్లిలోనే 2 సార్లు చూపించుకున్నాం మేడం, కల్లూరులో
హ్మ్.
కాదు, నువ్వు సంపాదించిందంతా పోగొడుతున్నాడు అతను, ఉన్న డబ్బులు తీసి తాగుతున్నాడు, నిన్ను కొడుతున్నాడు.
చూపించుకున్నాం మేడం.
రేపు ఎట్టా అతనే కావాలంటున్నావు. ఇప్పుడు వస్తే ఏం చేస్తావు అతనితో? అతను మళ్ళీ డబ్బులు తీసుకెళ్ళిపోతే ఆ పిల్ల భవిష్యత్తు ఏమవుతుంది?
ఇక మీరే ఏదో ఒకటి చేస్తారు, మీరే కొద్దిగా.
మేం చేసినా ఇంకోళ్ళు చేసినా నువ్వు సరిగ్గా ఉంటే కదా ఏదైనా చేసేది. ఇప్పుడు నువ్వు సంపాదించే డబ్బుతో నీ కూతుర్ని పోషించుకుంటూ ఉండొచ్చు కదా. అది కాకుండా నువ్వు అతను కావాలంటున్నావు, అతను వస్తే ఉన్నది మళ్ళీ పోయింది. ఇప్పుడు ఇంతకుముందు చేసినట్టే చేస్తాడుగా, మళ్ళీ డబ్బులు తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు నీ కూతురు భవిష్యత్తు, నీ భవిష్యత్తు, రెండు భవిష్యత్తులు పోతాయి కదా. అప్పుడు వేరే పెళ్లి కూడా చేసుకున్నాడు అతను.
మళ్ళీ ఆమెకి 15 సంవత్సరాలే మేడం ఆమెకి, పెళ్ళైన ఆమెకి.
సరే ఖమ్మంలో వాళ్ళు? ఆ పాపకి. ఇప్పుడు నువ్వెక్కడుంటున్నావమ్మా?
నేను వియ్యం బంజారం దగ్గర అమ్మ వాళ్ళు.
అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది.
అదే వీళ్ళ మేనత్త వాళ్ళ దగ్గర.
అవును.
మేనమామ ఉండనిస్తున్నాడా మరి? ఎంతకాలం అయింది నువ్వు వచ్చేసి?
2 నెలలు అవుతుంది.
నేను వచ్చి 2 నెలలు అవుతుంది మేడం.
మరి 2 మంత్స్ నుంచి ఏం చేస్తున్నావు?
ఈ నేను పనికి వెళ్ళకుంటే పనికి వెళ్ళా మేడం.
పనేమన్నా చేసుకుంటున్నావా? ఇంట్లో ఎంత ఎంత సంపాదించుకుంటున్నావు?
ఇక కూలి పనులే రోజుకి 300 కూలి మేడం.
పిల్ల స్కూల్‌కెళ్తుందా?
ఇక పిల్ల స్కూల్ అది ఆంధ్రాగా మేడం, ఇక తెలంగాణ రాని రాని ఇక పంపించలేదు మేడం.
ఎక్కడుంటారు మీ పిన్ని మీ అత్త వాళ్ళు? మేనత్త వాళ్ళు?
లింగోడ వియ్యం బంజర్ దగ్గర లింగోడ మేడం,
పెనుబల్లి మండలం, ఖమ్మం డిస్టిక్.
సత్తుపల్లి దగ్గర మేడం.
సరే అక్కడ గ్రామ పెద్దలు ఏదో పెద్ద మనిషి పంచాయతీలు చేసి ఏదో చేస్తాం అన్నారు కదా! నీకేదో దారి చూపించేవాళ్ళేమో పోనీ అయ్యన్నా తీసుకోవాలి కదా ఈలోపు.
అసలు ఆయన రప్పియట్లేదు మేడం, అసలు
ఎవరికి ఫోన్
రావట్లేదుగా.
ఆయన రావట్లేదు మేడం.
చేసినా ఇట్లా ఫోన్ చేసి రేపు వాయిదాకి రమ్మంటే phone switch off చేయటం, ఎటైనా వెళ్ళిపోవడం, ఎన్నిసార్లైనా ఇదే సిచ్యువేషన్ రిపీట్.
phone switch off పెట్టుకుంటుండు మేడం. మేము వెళ్తేనేమో ఇంటికాడ ఉండట్లేదు మేడం. ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతుంది మేడం.